తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం సురేష్ గారు.
నమస్కారం అండి నాగరాజు గారు.
మార్చి నెలలో కనుక మనం చూసుకుంటే అంటే మిథున రాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
సో నాగరాజు గారు, మనకి సృష్టిలో అన్నీ చాలా చేంజెస్ జరుగుతూ ఉంటాయి. మన చుట్టూ ఉన్న నవగ్రహాలు కూడాను ఎప్పుడు ఒక్కొక్క రాశిలోకి షిఫ్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఏదైనా ప్లానెట్ కనుక ఎక్కడైతే అక్కడ షిఫ్టర్స్ ఉన్నాయో దానికి మంత్లీ వైజ్ మనకు కనుక రిజల్ట్స్ చూసుకుంటే చాలా బాగుంటుందని మనం చెప్పాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు ఆ మంత్కి సంబంధించిన ప్రాపర్ డెసిషన్ తీసుకోవడానికి మనకి ఎక్కడ స్ట్రెంగ్స్ ఉంది, ఎక్కడ వీక్నెస్ ఉంది తదనుగుణంగా మనం ప్లాన్ చేసుకోవడానికి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ రాశి ఫలం తెలుసుకోవడం మనకి సగం రెమెడీ కింద కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ సంవత్సరం ఈ నెల మనకి మార్చి మంత్ కనుక మిథున రాశి వారికి కనుక చూసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. వీళ్ళు ఫస్ట్ రాశులు చూద్దామండి. మృగశిర నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే నక్షత్రాలు చూసుకుంటే మృగశిర వారికి 2, 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, ఇవి అన్నీ కనుక మనకి నక్షత్రం ప్రకారం మిథున రాశి కింద వస్తాయండి. తర్వాత పేరు బలం కనుక మనం చూసుకుంటే కా, కి, కు, కం, ఘ, చ, కే, కో, హ ఈ అక్షరాలు, లేదంటే మోరార్ల సి సౌండ్తో ఉన్న అక్షరాలు వాళ్ళకు కూడా మనం మిథున రాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. సో వీళ్ళకి మిథున రాశి మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే ప్లానటరీ పొజిషను, సో వీళ్ళకి 9వ ఇంట్లో 3 గ్రహాలు ఉన్నాయండి. ఒక శని, సూర్యుడు, మెర్క్యూరీ, బుధుడు, వీళ్ళు ముగ్గురు మనకి 9వ ఇంట్లో ఉన్నారు. 8th హౌస్లో మార్స్, వీనస్ ఉన్నారన్నమాట. మార్స్ 8th హౌస్లో ఉండటంతో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. కెరీర్లో కూడా కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది రాహు 10th హౌస్లో ఉండటం వల్ల. మనం కనుక ఓవరాల్గా బ్రీఫ్గా కనుక జనరల్గా కనుక చూసుకుంటే ఎలా ఉంటుందంటే మార్చి మంత్ మనకి వీళ్ళకి ఈ మంత్లో ఎక్కువ అనుకోని విధంగా గిఫ్ట్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉందని మనం చెప్పాలన్నమాట. తర్వాత లాంగ్ జర్నీస్ ఎక్కువ చేస్తారు, తదనుగుణంగా ఫిజికల్గా బాగా టైర్డ్ అవుతారు. బట్ అది కాదు, లాంగ్ జర్నీ ఏ పర్పస్ అయితే వెళ్ళారో ఆ పర్పస్ మాత్రం వాళ్ళు సద్వినియోగం చేసుకొని సక్సెస్ అవుతారని చెప్పాలన్నమాట. బిజినెస్లో చాలా ప్రోగ్రెస్ ఉంటుంది. ఇండివిజువల్ కూడా చాలా మోటివేషన్గా ఉండి చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. రిలీజియస్ ప్లేసెస్ బాగా విజిట్ చేస్తారు, దాని ద్వారా హ్యాపీనెస్గా ఉంటారు, ఫ్యామిలీతో బాగా గడుపుతారు అనమాట. అబ్రాడ్ వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎవరైనా కనుక ప్లాన్ చేసుకుంటే కనుక ఛాన్సెస్ వాళ్ళకి అబ్రాడ్ వెళ్ళే అవకాశం ఎక్కువ ఉందని చెప్పుకోవాలన్నమాట. ఫ్యామిలీలో మాత్రం అప్స్ అండ్ డౌన్స్గా ఉంటుంది, బట్ మిగతా విషయాల్లో చాలా బాగుంది. హెల్త్ విషయంలో ఫస్ట్ 15 డేస్ బాగుంటుంది, తర్వాత కనుక బాగుంటుంది అనమాట. ఇది ఓవరాల్గా మనం వాళ్ళకి సమ్మరీ కనుక చూసుకుంటే ఇప్పుడు మనం ఓవరాల్గా బాగుందండి.
బాగుందన్నది.
తర్వాత ఇన్ కెరీర్ వైజ్ కనుక మనం చూసుకుంటే కొంచెం డీటెయిల్డ్గా కనుక చూసుకుంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి కెరీర్లో కనుక కొంచెం మోడరేట్గా ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. ఏ విధంగా ఛాలెంజెస్ ఎక్కువ ఉంటుంది వర్క్ ఏరియాలో, అండ్ బట్ ఆ వచ్చిన ఛాలెంజెస్ వీళ్ళకి దానికి ప్రాపర్ సొల్యూషన్తో వచ్చేసి వాటిని ఛాలెంజెస్ని అధిగమించేసి మంచి రిప్యుటేషన్ తీసుకుంటారు. ఓవరాల్గా పెర్ఫార్మెన్స్ అయితే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఛాలెంజెస్తో కూడిన పెర్ఫార్మెన్స్ ఉంటుంది. తర్వాత సీనియర్ల దగ్గర వాళ్ళకి మంచి పెర్ఫార్మెన్స్, అప్రిసియేషన్ ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. అయితే ఈ 1 మంత్లో మధ్యలో వీళ్ళ మీద ఫాల్స్ ఎలిగేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. దానికి బట్టి వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవకాశం అయితే ఎక్కువ ఉందండి. ఫాల్స్ ఎలిగేషన్ మీకున్న కీర్తి ప్రతిష్టల్ని వాళ్ళు భంగం చేసే అవకాశం ఎక్కువ కల్పిస్తుందండి. బట్ పెర్ఫార్మెన్స్ వైజ్ అయితే కనుక అంతా బాగుంటుంది. తర్వాత బిజినెస్ పీపుల్ కనుక మనం కనుక చూసుకుంటే ఈ మంత్ చాలా ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత ఓవరాల్గా బిజినెస్కి సంబంధించిన పార్ట్నర్ విషయంలో కానివ్వండి, బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంది అని చెప్పుకోవాలన్నమాట. బట్ ఓవరాల్గా కెరియర్ చూసుకుంటే చాలా బాగుంది. ఓన్లీ ఫాల్స్ ఎలిగేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత మీ పెర్ఫార్మెన్స్ ఛాలెంజెస్తో కూడి పెర్ఫార్మెన్స్ మీరు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి ఫైనాన్స్ కనుక చూద్దామండి. ఫైనాన్స్ విషయంలో వీళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉందండి. తర్వాత ఎక్స్పెండిచర్స్ కూడాను ప్లాన్డ్గానే ఉంటుంది ఎక్స్పెండిచర్. బట్ ఏమంటే హ్యాపీనెస్కి సంబంధించిన భోగాలకి విలాసాలకు సంబంధించి ఖర్చులు ఎక్కువ చేసే అవకాశం ఎక్కువ ఉందండి. రెండోది వచ్చేటప్పటికి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా హిడెన్ ప్రాబ్లమ్స్ అంటే గుప్త కార్యాలు అంటే వాటికి సంబంధించిన అనుకోని విధంగా వాటికి సంబంధించిన ఖర్చులు ఎక్కువ అయ్యి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత లాంగ్ జర్నీలు కనుక బాగా చేస్తే కనుక తద్వారా డబ్బులు ఖర్చు అవుతుంది, కానీ ఏ పర్పస్ అయితే లాంగ్ జర్నీ చేశారో ఆ పర్పస్ వాళ్ళకి ఫుల్ఫిల్ అవుతుంది. రెండోది మనకి దూర ప్రయాణాలు చేయటం వల్ల అక్కడ ఫైనాన్షియల్గా వాళ్ళకి అనుకోని విధంగా ఫైనాన్షియల్గా లాభం వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. తర్వాత హెల్త్ చూస్తూ ఉంటే హెల్త్ వచ్చేటప్పటికి చాలా అటెన్షన్గా ఉండాలి. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ మంత్ వచ్చేటప్పటికి వీళ్ళకి చెప్పుకోలేని గుప్త రోగాలు కానివ్వండి, హిడెన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండి ఎవరికి చెప్పుకునే విధంగా మానసికంగా బాధపడే అవకాశం ఎక్కువ ఉందని చెప్పాలన్నమాట. తర్వాత వాళ్ళకి కొంచెం కామక్రోధాలకి ప్రభావం ఎక్కువగా ఉంది ఈ టైంలో వాళ్ళ మైండ్ సెట్, అందుకని వాటికి సంబంధించిన విషయాల్లో కొంచెం కంట్రోల్గా ఉండాల్సి ఉంది. తర్వాత యాక్సిడెంట్లు జరిగే అవకాశం కూడా ఎక్కువ ఉంది. మార్చ్ 8th హౌస్లో ఉండటం వల్ల యాక్సిడెంట్లకు ప్రోన్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కేర్ఫుల్గా డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి వీళ్ళకి సెకండ్ మంత్లో ఫేవరబుల్గా ఉంది. ఫస్ట్ 2 వీక్స్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సెకండ్ నెక్స్ట్ తర్వాత 2 వీక్స్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యే సిచ్యువేషన్, హెల్త్ కండిషన్ బాగుంటుంది, ఫేవరబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ మనకి లవ్ రిలేషన్షిప్ కనుక చూస్తే ఇది కొంచెం వాళ్ళకి బ్యాలెన్స్డ్గా ఉంది అని చెప్పాలన్నమాట. వీళ్ళకి ఇప్పటిదాకా ప్రేమలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ప్లస్ సింగిల్స్ కూడా ఈ టైంలో వాళ్ళు ఫేవరబుల్గా మనం మ్యారేజ్కి సంబంధించిన విషయాల్లో ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత మనకి ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి కనుక ఈ టైంలో చాలా బెటర్, మంచి కమ్యూనికేషన్స్ ఉండి భార్యాభర్తల మధ్య మంచి అవగాహన కలిగి ఉండేసి మంచి ఒక మంచి న్యూస్ కూడా వాళ్ళు వింటారనమాట. అదేవిధంగా వాళ్ళు వచ్చేటప్పటికి పిల్లల గురించి కూడాను వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చూస్తారు ఈ టైంలో. తర్వాత వచ్చేటప్పటికి మనకి సింగిల్ పర్సన్స్ మ్యారేజ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత భార్యకు కానీ భర్తకు కానీ వాళ్ళ స్పౌస్ నుంచి మంచి సపోర్ట్ తెచ్చి ఒక మంచి హార్మోనీతో ముందుకెళ్ళే అవకాశం ఇంకా చాలా కనిపిస్తుంది అనమాట. తర్వాత వీళ్ళ కీర్తి ప్రతిష్టలు కూడా రిలేషన్షిప్లో, ఫ్యామిలీలో కానివ్వండి, లవ్ మ్యాటర్స్లో కానీ, సొసైటీలో వీళ్ళ గురించి మంచిగా చెప్పుకుంటారు. తర్వాత ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఎలా ఉంటుంది, ఇక్కడ కొంచెం వీళ్ళు నెగిటివ్గా ఉందండి. ఫ్యామిలీలో ఓవరాల్గా స్ట్రెస్ఫుల్ కండిషన్ ఎక్కువగా ఉంటుంది.
సిబ్లింగ్స్తో బాగుంటుంది, కానీ ఓవరాల్గా హార్మోనీ అయితే సిబ్లింగ్స్తో బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. సో బ్రదర్స్ అండ్ సిస్టర్ మధ్య ఒక మంచి హెల్తీ రిలేషన్షిప్ ఉంటుందండి. లవ్ రిలేషన్షిప్ చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే ప్రేమాభిమానాలు వాళ్ళ మధ్య ఎక్కువగా ఉంటాయని మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత హెల్త్ పేరెంట్స్కి సంబంధించిన విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎస్పెషల్లీ ఫాదర్స్కి సంబంధించిన హెల్త్ విషయంలో వీళ్ళు చాలా అప్సెట్ అయ్యే అవకాశం బాగా కనిపిస్తుందండి. తర్వాత మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి, అది ఫాదర్ రిలేటెడ్. బట్ మిగతా అన్ని విషయాల్లో ఫ్యామిలీకి మధ్య, ఫ్రెండ్స్ మధ్య హెల్తీ రిలేషన్షిప్ ఉంటుందని చెప్పాలి. అండ్ మనకి ఓవరాల్గా రెమెడీ కనుక చూసుకుంటే వర్క్ రిలేటెడ్లో ప్రెషర్ కానివ్వండి, అప్స్ అండ్ బట్ చెప్పుకునే విధంగా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళకి దుర్గాదేవి స్తోత్రం కానివ్వండి, దుర్గా సప్తశ్లోకి స్తోత్రం కానివ్వండి, దుర్గాదేవి టెంపుల్ విజిట్ కనుక చేస్తే చాలా బాగుంటుంది ఫ్రైడేస్ కనుక అండి. ఇది రెమెడీ అండి.
ఫెంటాస్టిక్ నాలెడ్జ్ అండి. నిజంగా చాలామందికి ఇలా అవగాహన కనుక దొరికితే జాగ్రత్త పడతారు. మీరు ఇచ్చేది వాళ్ళకి will power. నాకు చాలా బాగా నచ్చుతుంది మీ కంటెంట్, మీరు రీసెర్చ్ చేసి చెప్పేటువంటి ప్రతి విషయము. ఎవరైనా సరే వీడియో చూసిన తర్వాత మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
సో నాగరాజు గారు రెండు ముఖ్య ఉద్దేశాలండి. ఒకటి, ప్రతి ఇంట్లో వేదిక ఆస్ట్రాలజీ ఉండాలి. వేదిక ఆస్ట్రాలజీ అంటే ఏంటి, అసలు ఎలా అంటే తెలుసుకోవాలి. దానికి సంబంధించి మనకు ఒక కోర్సుని డిజైన్ చేసామండి. అట్లీస్ట్ బేసిక్ కోర్స్ అంటే బ్లైండ్గా ఒక ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళకుండా వెళ్ళే ముందే మనకి మన రాశిలో ఉన్న లగ్నం ఏంటి, రాశి ఏంటి, ప్లానెట్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ దశలో మనకి అట్లీస్ట్ మనం తెలుసుకోగలిగితే మనకు అది ఒక ఆస్ట్రాలజీ అప్రోచ్ అయినా కానీ వాళ్ళు చెప్పింది మనకు అర్థమవుతుందండి. దానికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళకి ఉండాలని చెప్పేసి ఒక కోర్స్ డిజైన్ చేయమంటండి. వాళ్ళు దానికి సంబంధించిన డీటెయిల్స్ మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మనకి ఆ కోర్సులో ఎన్రోల్ అవ్వచ్చు. రెండోది ఏమంటే ఇండివిజువల్గా వాళ్ళకి ఇది ఓవరాల్గా మనకు ఉంటుంది రాశి ఫలాలు వచ్చేటప్పటికి ఓవరాల్గా, బట్ ఇండివిజువల్గా వాళ్ళ బర్త్ టయాన్ని బట్టి, వాళ్ళ బర్త్ డేట్ని బట్టి అది ఇంకా స్పెసిఫిక్గా మనం ఇండివిజువల్గా కౌన్సిలింగ్ ఇవ్వచ్చు అనమాట. రీసెంట్గా ఏమైందంటే నాగరాజు గారు, మాకు బెంగళూరు నుంచి ఒక కాల్ వచ్చింది. వాళ్ళు 4 years నుంచి బిజినెస్ చేస్తున్నారు అనమాట. ఈ బిజినెస్లో లాస్ట్ 4 yearsలో 3 to 4 crores loss అయింది, ఒక్కరోజు కూడా ప్రాఫిట్ లేదు. వాళ్ళు నాకు ఫోన్ చేసిన కారణం ఏమిటంటే, నేను ఈ బిజినెస్ కంటిన్యూ చేయొచ్చా, కంటిన్యూ అయితే ఎలా ప్రాఫిట్స్ వస్తాయి, ఎలా దీన్ని టర్న్ ఓవర్ చేయాలి, రెండోది లేదంటే ఈ బిజినెస్ వదిలేసి జాబ్కి వెళ్తే బెస్టా అని ఇట్లాంటి సందిగ్ధంతో నా దగ్గరికి వచ్చారండి. సో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి నేను క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఎక్కడ వాళ్ళు బిజినెస్ ప్రాఫిటబుల్గా ఉంటుంది, బట్ ఎక్కడ వాళ్ళు రాంగ్ చేస్తున్నారు, ఎక్కడ వాళ్ళు ఫోకస్ చేయట్లేదు అని కౌన్సిలింగ్ ఇచ్చాను అనమాట. ఇలాంటి కనుక వాళ్ళకి ఇండివిజువల్గా హెల్త్ రిలేటెడ్ కానీ, మ్యారేజ్ రిలేటెడ్ కానీ, బిజినెస్ రిలేటెడ్ కానీ ఎలా అయినా కనుక ఇండివిజువల్ మనకి కనెక్ట్ అయితే ఈ స్క్రీన్ మీద నెంబర్ కనుక కనిపిస్తున్న నెంబర్ కనుక వాళ్ళకి ఫోన్ చేసి మనకి కనెక్ట్ అయితే మనకి కౌన్సిలింగ్ ఇవ్వచ్చండి.
డెఫినెట్గా అండి. నేవేస్ వెరీ గుడ్ సార్. ఎవరికైనా సరే వేదిక్ ఆస్ట్రాలజీ మీరు కనుక నేర్చుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి కోర్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. డీటెయిల్స్ అయితే దానికి తగ్గట్టే మీకు చెప్తారు సురేష్ గారి టీము. అండ్ ఎవరికైనా సరే మీకు అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే సురేష్ గారిది అటు విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో కానివ్వండి, కెరీర్ ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాల్లో కానివ్వండి, ఎవ్రీ మంత్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాల్లో కానివ్వండి, మీరు కనుక తెలుసుకోవాలి అనుకుంటే మీ లైఫ్కి సంబంధించింది అసలు ఎలా ఉంటే బాగుంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కనుక మీకుంటే ఫ్యూచర్ని ఆందోళనలో తీసుకువెళ్లకుండా తెలుసుకొని ముందుకెళ్ళాలి, జాగ్రత్త పడాలి అనుకున్నటువంటి వాళ్ళు సురేష్ గారు అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు call or message or WhatsApp చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Suresh గారు.
Thank you Nagaraj గారు.